Warangal, Khammam and Nalgonda erstwhile 12 డిస్ట్రిక్ట్స్కి MLC, graduate MLC schedule by election announce అయింది. సో మీ అందరికీ షెడ్యూల్ తెలుసు. మనము 2 మే నుంచి స్టార్ట్ చేసాము. ఇది 8th June వరకు ఉంటుంది. కౌంటింగ్ 8th June లోపల మనం కంప్లీట్ చేయాలి. సో దీనికి నామినేషన్ల ప్రక్రియ పూర్తి అయింది. మనకి ఇప్పుడు 69 క్యాండిడేట్స్ దగ్గర నుంచి 117 సెట్స్ నిన్న ఈవినింగ్ 3 o'clock వరకు రిసీవ్ అవ్వడం జరిగింది. ఇవాళ రిజెక్షన్స్ పోగా 66 క్యాండిడేట్స్ రిజెక్ట్ అయ్యారు. 63 11 సెట్స్ రిజెక్ట్ అయ్యాయి. సో 63 క్యాండిడేట్స్ వ్యాలిడ్ నామినేషన్స్గా మేము ఇవాళ ట్రీట్ చేస్తున్నాము. వాళ్ళకి విత్డ్రాయల్ 13th వరకు టైం ఉంది. సో విత్డ్రాయల్ వారు 13thన చేసుకోవచ్చు. సండే తీసుకోవడం జరగదు. సో అది Sunday, Saturday and Sunday holidays ఉన్నాయి కాబట్టి ఆ నామినేషన్ వాళ్ళు విత్డ్రా చేసుకునే టైం లేదు.
Saturday also holidays.
Only Monday they can withdraw till 3 PM. So దీనికి గ్రాడ్యుయేట్స్కి మనకి ఎలక్టర్స్ వచ్చేసరికి 4.63 lakh voters మనకి ఈ 12 జిల్లాల్లో రిజిస్టర్ అయ్యి ఉన్నారు. అండ్ 605 పోలింగ్ స్టేషన్స్ మనం పెట్టడం జరిగింది వీళ్ళ కోసము. సో అన్ని జిల్లాల్లో పోలింగ్ స్టేషన్స్ మ్యాక్సిమం వచ్చేసి ఖమ్మంలో ఉన్నాయి, దాని తర్వాత నల్గొండలో ఉన్నాయి. అండ్ అన్ని జిల్లాల్లో డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్స్ ఉంటాయి. ఇవి బ్యాలెట్ బాక్స్ ఓటింగ్ జరుగుతుంది because preferential voting ఉంటుంది కాబట్టి. So ballot boxes and ballot papers ద్వారా ఈ ఎలక్షన్ చేయబడుతుంది. అండ్ కౌంటింగ్ సెంటర్ మనం ఇక్కడ నల్గొండలో నోటిఫై చేస్తాము. నోటిఫై చేసిన కౌంటింగ్ సెంటర్లో కౌంటింగ్ జరుగుతుంది. From 5th onwards, 5th June నుంచి కౌంటింగ్ ఉంటుంది. సో ఎమ్మెల్సీ క్యాండిడేట్స్ కూడా ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వారికి కూడా ఈ సైలెన్స్ పీరియడ్ అనేది వర్తిస్తుంది మన ఈ పార్లమెంట్ ఎలక్షన్ది. సో ఆ టైంలో వాళ్ళు ఏ విధమైన ఎంసీసీ వయలేషన్స్ లేకుండా చూసుకోవాలని వాళ్ళని కోరుతున్నాం. సో ఇది మన ఎలక్షన్ ప్రక్రియ గురించి. ఏమైనా డౌట్స్ ఉంటే we will answer.
Madam, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అభ్యర్థులు ఖర్చు పెట్టే విషయంలో పరిమితి ఏమైనా ఉందా, లేకుంటే ఎంతైనా పెట్టుకోవచ్చా?
పరిమితి నార్మ్స్ ప్రకారం లేదండి.
నిబంధన?
బట్ అభ్యర్థుల పేరు మీద account books and party account books maintain చేయడం జరుగుతుంది.